నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, మీ కుటుంబ సభ్యులు ఉండాలి, మీ బంధుమిత్రులు ఉండాలి, నేను ఉండాలి, నా కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి, ఈ సమాజం ఉండాలి, ఈ ప్రపంచం ఉండాలి. దయచేసి మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకి షేర్ చేయండి, వారితోటి సబ్స్క్రైబ్ చేయించండి. చావుకి రేవుకి కేసులకి భయపడకుండా నిత్యం నగ్న సత్యాలతో మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్న మమ్మల్ని మనసారా హృదయపూర్వకంగా ఆశీర్వదించండి, దీవించండి. అయోధ్యలో రాములు వారు కనికరించాడు, శ్రీశైలం మల్లికార్జున స్వామి కనికరించాడు, బెజవాడ దుర్గమ్మ తల్లి కనికరించింది, మంగళగిరి పానకాల నరసింహస్వామి కనికరించాడు. 100 ఎలుకల్ని తిన్న పిల్లి కాశీయాత్రకు వెళ్ళినట్లుగా అవినీతి ఆరోపణలతో కుంభకోణాలు చేసి కోట్లాది రూపాయలు అక్రమాస్తులు సంపాదించుకున్న బాబుగారు దేవాలయాల చుట్టూ తిరిగేశాడు, ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణాలు చేశాడు. అయితే ఇప్పటికి పిలుపు వచ్చిందిట, బీజేపీ అధిష్టానం ఆయన్ని పిలిచేసిందిట, రా రండి మాట్లాడుకుందాం అన్నారట. గతంలో బీజేపీతో పొత్తు ఆయనకేం కొత్త కాదు, ఆయనకి పాతదే పొత్తు, పాత మిత్రులే. బీజేపీ గతంలో వాజ్పేయి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అందులో భాగస్వామిగా ఉంది. మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ప్రభుత్వంలో కూడా భాగస్వామి అయింది. ఆయన ఈరోజు మధ్యాహ్నం 2:30 ప్రత్యేక విమానంలో ఢిల్లీ వెళ్తారు. అమిత్ షా గారితో కలుస్తారట, భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డా గారితో కలుస్తారట. వీలు పడితే, వీలు చిక్కితే, టైం దొరికితే, టైము ఇస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా కలుస్తారట. గుజరాతీలు వాళ్ళ రాజకీయము చాలా డిఫరెంట్గా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అవసరం వాళ్ళకి తీరిపోయినట్లుంది. ఆ పార్టీకి అహంకారం పెరిగింది. ప్రస్తుత లోక్సభలో 303 సీట్లు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మేము సొంతంగానే 370 సీట్లు గెలిచేస్తామని చెప్పుకుంటున్నారు. మరి పురంధరేశ్వరి గారేమో 25 లోక్సభ స్థానాలలో కూడా పార్టీ కార్యాలయాలు ఏర్పాటు చేసి కార్యకర్తల్ని ఉత్సాహపరుస్తున్నారు. కొందరేమో బీజేపీలోనే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీలో కొందరేమో తెలుగుదేశం Janasena తో పొత్తులో ఉంటాము అని చెప్పి అనుకూలంగా ఉన్నారు, మరికొందరేమో పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీనే లాభపడింది, భారతీయ జనతా పార్టీ లాభపడలేదు. తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలని ఎదగనివ్వదు, వాళ్ళ అడ్డు పెట్టుకుని తను ఎదుగుతుంది. ఉదాహరణకి Janasena పార్టీయే కావచ్చు, టీఆర్ఎస్ పార్టీతో మహాకూటమి ఏర్పాటు చేసి అధికారం కోల్పోయింది, అధికారంలోకి రాలేకపోయింది టీఆర్ఎస్ పార్టీ. మొన్న ఎన్నికల్లో, తెలంగాణ ఎన్నికల్లో కూడా పరోక్షంగా కాంగ్రెస్కి మద్దతు ఇచ్చింది, కొన్ని నియోజకవర్గాల్లో టీఆర్ఎస్కి మద్దతు ఇచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్గా ప్రవర్తిస్తూ ఉంటుంది తెలుగుదేశం పార్టీ ఆ నాయకుడు అధినేత Chandrababu నాయుడు గారు. 1998లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి 18% ఓటింగ్ ఉండేది. TDP తో పొత్తు పెట్టుకున్నది భారతీయ జనతా పార్టీ అధోగతి పాలైపోయింది. 2004లో అలిపిరి బాంబు సంఘటన తర్వాత నక్సలైట్లు బాంబులు పెట్టి Chandrababu కాన్వాయ్ మీద బాంబులు దాడి చేసిన తర్వాత ఆయన చేతులకు పట్టీలు కట్టేసుకుని ముందస్తు ఎన్నికలకు వెళదామని చెప్తే ముందస్తు ఎన్నికలకు వస్తే ఎక్కడేమో Chandrababu నాయుడు ఓడిపోయాడు, తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, అక్కడేమో భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది కేంద్రంలో. కాంగ్రెస్ లాభపడ్డదప్పుడు. రాష్ట్ర ప్రయోజనాలు రాష్ట్ర ప్రయోజనాలు అంటాడు Chandrababu నాయుడు, కానీ రాష్ట్ర ప్రయోజనాలు ఆయనకు ఉండవు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలి, తెలుగు ప్రజల్ని దోచుకోవాలి, దాచుకోవాలి, పంచిపెడుతూ ఉండాలి. అది బీజేపీ నాయకులకు తెలుసు పూర్తిగా. సాక్షాత్తు ప్రధానమంత్రి గారే అన్నారు Chandrababu నాయుడు పోలవరం ప్రాజెక్టును ఏటీఎం లాగా వాడుకుంటున్నారని. 2014లో కూడా బీజేపీతో పొత్తు పెట్టుకున్నట్లుగా ఉన్నారు. అందుకనే Chandrababu నాయుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి కాగలిగాడు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగలిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత 3 ఏళ్ళు రాష్ట్రంలో కేంద్రంలో కూడా మంత్రివర్గంలో బీజేపీ మంత్రివర్గంలో తెలుగుదేశం పార్టీ కేంద్రంలో మంత్రి పదవులు వెలగబెట్టారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఆయన దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో. Chandrababu నాయుడు హ్యాండ్తో కలవడం కోసం, హస్తంతో కలవడం కోసం, కాంగ్రెస్తో కలవడం కోసం నరేంద్ర మోడీ గారికి అమిత్ షా గారికి హ్యాండ్ ఇచ్చాడు, వదిలేశాడు, బండబూతులు తిట్టాడు. ఆయన బావమరిది బాలకృష్ణ గారు కూడా బండబూతులు తిట్టాడు, మార్ మార్కే భగాదెంగే అన్నాడు. Chandrababu నాయుడు గారు అయితే మోడీని ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టనమని అన్నాడు. మోడీ అయితే సంసారానికే పనికిరాడన్నాడు. మోడీ హట్టావు దేశ బచావు అని నినాదం ఇచ్చాడు. అవన్నీ కూడా తుడిచేసుకుని మర్చిపోయి రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరన్న సామెతను నిజం చేస్తూ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంటుందా? పిలిచారు ఆయన్ని, Chandrababu నాయుడిని. TDP తో పొత్తు పెట్టుకున్న ప్రతిసారి కూడా పార్టీ ఎంత నష్టపోయింది అన్నది ఒక బేరీజు వేసుకుందాం, ఆ తర్వాతే తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుందామని చెప్పి కొంతమంది జాతీయ నాయకులు గట్టిగా చెప్తున్నారు. అసలు Chandrababu నాయుడు గారు భారతీయ జనతా పార్టీతో పొత్తు కోసం ఎందుకు తహతహలాడుతున్నాడు? ఎన్నికలు వస్తున్నాయి మరో 2 నెలల్లో, విదేశీ విరాళాలు రావాలి తెలుగుదేశం పార్టీకి Chandrababu నాయుడు గారికి. అవి హవాలా రూపంలో వస్తాయో ఏ రూపంలో వస్తాయో అప్పుడు కేంద్ర ప్రభుత్వం అడ్డుపడకూడదు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అడ్డుపడకూడదు, ఇంటెలిజెన్స్ బ్యూరో అడ్డుపడకూడదు, కేంద్ర నిఘా సంస్థలు అడ్డుపడకూడదు, సిబిఐ వాళ్ళు పట్టుకోకూడదు, రైడ్ చేయకూడదు, ఎన్నికల సంఘం వాళ్ళు దాడులు చేయకూడదు, ఆ సొమ్ము పట్టుకోకూడదు. అందుకోసమని భారతీయ జనతా పార్టీతోటి పొత్తు కోసం వెంపర్లాడిపోతున్నాడు Chandrababu నాయుడు. అంత తప్పితే భారతీయ జనతా పార్టీని పైకి తీసుకొద్దామని కాదు. తర్వాత ఇక గుజరాతీల విషయానికి వద్దాం. వాళ్ళు ఎటువంటి రాజకీయాలకు దిగుతారన్నది. వాళ్ళు కూడా సామాన్యులు కానే కారు. వాళ్ళు భారతీయ జనతా పార్టీ నాయకులు వాడుకో వదిలేయి అంటుంటారు. గత 5 సంవత్సరాల్లో వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి అవసరం పడింది. జగన్మోహన్ రెడ్డి గారితో సఖ్యతగా ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కేంద్ర ప్రభుత్వంతో విరోధం తెచ్చుకోకుండా రాష్ట్రానికి కావాల్సిన నిధులు చక్కగా తీసుకొచ్చుకున్నారు ఆయన. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం ఫిబ్రవరి 27వ తేదీకి రాజ్యసభలో ఖాళీ అవుతున్న 56 స్థానాలకి ఎన్నికలు ప్రకటించింది. గుజరాత్ పార్టీ రాజకీయ నాయకులకి భారతీయ జనతా పార్టీకి రాజ్యసభలో తగినంత బలం లేకపోయినా సరే ఎన్నో బిల్లులు పాస్ అవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ప్రకటించారు. భారతీయ జనతా పార్టీకి వెన్నంటి నిలబడ్డారు ఆయన. భారతీయ జనతా పార్టీ కూడా నిధులు కూడా బాగానే కేటాయించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఆయన ఒక కిందటిసారి రాజ్యసభ ఎన్నికల్లో అంబానీ గారి సన్నిహితుడు నత్వానీకి ఒక టికెట్ ఇచ్చారు. రాజ్యసభ టికెట్ కేటాయించారు. రాజ్యసభ సభ్యుడిగా ఎన్నుకోబడ్డాడు ఆయన. ఈసారి కూడా రాజ్యసభకి ఒక సభ్యుడిని ఇస్తాం భారతీయ జనతా పార్టీ సూచించిన వాళ్ళకని కూడా ఆయన ప్రతిపాదన పంపించినట్లుగా కూడా విన్నాం మనం. అయితే ఇప్పుడు ఫిబ్రవరి 27న రాజ్యసభకు జరిగే ఎన్నికల్లో 56 స్థానాలకు జరుగుతున్నాయి. ఏప్రిల్ 2 తోటి 50 మంది సభ్యుల పదవీ కాలం ముగుస్తుంది. ఏప్రిల్ 3వ తేదీతోటి మరో ఆరుగురు రాజ్యసభ సభ్యుల పదవీ కాలం ముగుస్తుంది. 56 స్థానాల్లో ఉత్తరప్రదేశ్ నుంచి 10, బీహార్ నుంచి 6, వెస్ట్ బెంగాల్ నుంచి 5, మధ్యప్రదేశ్ నుంచి 5, మహారాష్ట్ర నుంచి 6, గుజరాత్ నుంచి 4, కర్ణాటక నుంచి 4, ఆంధ్రప్రదేశ్ నుంచి 3, తెలంగాణ నుంచి 3, రాజస్థాన్ నుంచి 3, ఒరిస్సా నుంచి 3, ఉత్తరాఖండ్ నుంచి 1, ఛత్తీస్గఢ్ నుంచి 1, హర్యానా నుంచి 1, హిమాచల్ ప్రదేశ్ నుంచి 1. 56 స్థానాలకి ఎన్నికలు జరుగుతాయి. రాజ్యసభలో 238 మంది సభ్యులుంటే భారతీయ జనతా పార్టీకి కేవలం 93 మందే ఉన్నారు. కాంగ్రెస్కి 30 మంది ఉన్నారు, తృణమూల్ కాంగ్రెస్కి 13 మంది ఉన్నారు, ఆమ్ ఆద్మీ పార్టీకి 10 మంది ఉన్నారు, డిఎంకే పార్టీకి 10 మంది ఉన్నారు. అంటే పెద్ద పెద్ద పార్టీలకి ఎక్కువ సంఖ్యలో ఉన్న వాళ్ళకి. ఇక ఈ ఎన్నికల్లో, ఈ రాజ్యసభ ఎన్నికలు అయిన తర్వాత ఉత్తరప్రదేశ్లో కానీ, మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో, ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, హర్యానా రాష్ట్రాల్లో, మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీకి సీట్లు ఎక్కువ వచ్చేటట్లు ఉన్నాయి. రాజస్థాన్లో వాళ్ళు అధికారంలో ఉన్నారు, ఛత్తీస్గఢ్లో వాళ్ళు అధికారంలో ఉన్నారు, మధ్యప్రదేశ్లో అధికారంలో ఉన్నారు, మహారాష్ట్రలో అధికారంలో ఉన్నారు. వాళ్ళకి ఎక్కువ సీట్లు వచ్చేటట్లు ఉన్నాయి. కనుక ఇక జగన్మోహన్ రెడ్డి గారు అవసరం తీరిపోయిందని అనుకుంటున్నారేమో వాళ్ళు. అది చాలా తప్పుడు అంచనా భారతీయ జనతా పార్టీది. అది సరైన అంచనా కాదు. 56 సీట్లలో ఎన్ని సీట్లు గెలుస్తుంది భారతీయ జనతా పార్టీ? 238 డివైడెడ్ బై వేస్తే 119 సీట్లు కావాలి. వాళ్ళకి 93 ఉన్నాయి. 27 సీట్లు గెలవాలి వాళ్ళు.
20-22 సీట్ల వరకు వాళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయి భారతీయ జనతా పార్టీ రాజ్యసభ ఎన్నికల్లో. అయినా సరే ఇంకా తక్కువ పడతాయి. అయితే మిత్రపక్షాలు ఉన్నారు కొంతమంది, వాళ్ళకి వాళ్ళు ఏమన్నా వేయొచ్చు. ఎందుకంటే ఒడిశా నవీన్ పట్నాయక్ గారు ఆయనకి బయట నుండి మద్దతు తెలుపుతారు నరేంద్ర మోడీ గారికి. ఒకవేళ తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ రెండు పార్టీల కూటమితో భారతీయ జనతా పార్టీ పొత్తు గనక పెట్టుకోకపోతే, ఓ లోపాయికారి ఒప్పందం ఏదన్నా కుదుర్చుకుంటే, ఆ ఒప్పందం ఎలా ఉంటుందంటే దగ్గుబాటి పురంధరేశ్వరి, సుజనా చౌదరి, సీఎం రమేష్, టీజీ వెంకటేష్ ఇటువంటి బడా నేతలు ఉన్నారు కదా, ఆ బడా నేతలందరినీ ఎక్కడెక్కడో పోటీకి దింపితే లోక్సభ ఎన్నికల్లో Janasena పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఓడిపోయే అభ్యర్థులను నుంచోబెట్టాలి. గెలిచే అభ్యర్థులను కాదు, ఓడిపోయే అభ్యర్థులను నుంచోబెట్టి ఈ నలుగురిని ఆ ఐదుగురినో గెలిపించాలి. గతంలో ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 6 లోక్సభ స్థానాలు గెలిచింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ. కాకినాడ కృష్ణంరాజు గారు గెలిచారు, రాజమండ్రి నుంచి రాజు గారు గెలిచారు. కేంద్రంలో మంత్రి పదవులు ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళు అనుభవించారు కేంద్రంలో మంత్రి పదవులు. ఆ రకమైనటువంటి లోపాయికారి ఒప్పందం ఏమన్నా చేసుకుంటారేమో తెలుగుదేశం పార్టీతోటి. అంటే కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కొంతమంది Janasena పార్టీ నాయకుల్ని స్కేప్ గోట్ చేస్తారన్నమాట, బకరాగాళం చేసేస్తారు, కసక్కు కసక్కు కోసేటట్టు చేసేస్తున్నాడు Chandrababu నాయుడు. ఇంకో అంచనా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి లాభపడే అంశం ఏంటంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ Janasena పార్టీ కలిసి తర్వాత వాళ్ళతోటి బీజేపీ కూడా వెళితే పొత్తులోకి ముస్లిం ప్లస్ క్రిస్టియన్ మైనారిటీ ఓట్లు ఏవైతే ఉన్నాయో అవి సాలిడ్గా జగన్మోహన్ రెడ్డి గారికి పడతాయి. సాలిడ్గా ముస్లిం ఓటర్లు, క్రిస్టియన్ ఓటర్లు సాలిడ్గా జగన్మోహన్ రెడ్డి గారికి వేసేస్తారు. ఇకపోతే భారతీయ జనతా పార్టీ కూడా సామాన్యమైన పార్టీ కాదు కదా. అధికారం నిలబెట్టుకుంటానికి వాళ్ళు ఎన్ని వ్యూహాలైనా పన్నుతారు. ఆ వ్యూహాల్లో కొన్ని వ్యూహాలు మీతో చెప్తాను, మచ్చుగ్గా పంచుకుంటాను నేను. బీహార్ నుంచి ఒక గొప్ప నాయకుడు రామ్విలాస్ పాస్వాన్ గారు అని ఉండేవారు. ఆయన పార్టీ లోక్ జనశక్తి పార్టీ అని ఉండేది. ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. లోక్సభ సీట్లు కొన్ని బీహార్లో గెలిచింది భారతీయ జనతా పార్టీ. చిరాగ్ పాస్వాన్, రామ్విలాస్ పాస్వాన్ గారి కుమారుణ్ణి కేంద్ర మంత్రివర్గంలో కూడా తీసుకున్నారు. తర్వాత సాగనంపారు, ఆయన బయటికి పంపించేశారు. All India Anna DMK party పొత్తుతో భారతీయ జనతా పార్టీ తమిళనాడులో ఎన్నికల్లో పోటీ చేసింది. 2 రోజుల క్రితమే all India Anna DMK party, Jayalalithaa గారి పార్టీ, ఎన్డీఏ కూటమిలో నుంచి బయటకు వచ్చేసింది. లోక్సభలో అప్నా దళ్ అని ఒక పార్టీ ఉన్నది, ప్రాంతీయ పార్టీ. ఆ పార్టీ నుంచి గెలిచిన ఎంపీని కేంద్ర మంత్రివర్గంలో కూడా తీసుకున్నారు. ఆ పార్టీని 2 ముక్కలుగా చేసేశారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు. అప్నాదళ్ పార్టీని చీల్చారు. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ శరద్ పవార్ గారి పార్టీ, అజిత్ పవార్ తోటి సంబంధాలు పెంచుకుని భారతీయ జనతా పార్టీ ఎన్సీపీ పార్టీని రెండు ముక్కలు చేసేసింది. ఇవాళ కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఎన్సీపీ పార్టీ అనేది అజిత్ పవార్కే చెందుతుంది, ఆ పార్టీ ఎన్నికల గుర్తు గడియారం కూడా అతనికే చెందుతుందని కూడా ఇవాళ నోటిఫికేషన్ ఇష్యూ చేసింది ఎన్నికల సంఘం. ఎన్సీపీ పార్టీని కూడా చీల్చింది భారతీయ జనతా పార్టీ. బాబాసాహెబ్ ఠాక్రే గారు శివసేన పార్టీ, ఆయన మరణానంతరం ఉద్ధవ్ ఠాక్రే గారు పార్టీ నడుపుతున్నారు. ఆ పార్టీ మహారాష్ట్రలో అధికారంలోకి వచ్చింది. ఏక్నాథ్ షిండే అనే అతన్ని ఒకరిని తయారు చేసింది, ఒక వ్యక్తిని. శివసేన పార్టీని చీల్చేశారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు. చీలిక వర్గంతో మహారాష్ట్రలో ప్రభుత్వం నడుపుతున్నారు. ఇండియన్ నేషనల్ లోక్దళ్ హర్యానా, ఉద్దండ రాజకీయ పండితుడు, కురువృద్ధుడు రాజకీయాల్లో దేవీలాల్ గారు, ఆయన కుమారుడు ఓంప్రకాష్ చౌతాలా గారి జైల్లో ఉన్నారు ఆర్థిక నేరాల కేసులో. దేవీలాల్ గారి మనవడు ఉన్నాడు, దుష్యంత్ చౌతాలా అతని పేరు. ఇండియన్ నేషనల్ లోక్దళ్ పార్టీని భారతీయ జనతా పార్టీ రెండుగా చీల్చేసింది. హర్యానాలో ఆ పార్టీ ఉంది. జననాయక్ జనతా పార్టీ, ఆ పార్టీ పేరు జననాయక్ జనతా పార్టీ. దుష్యంత్ చౌతాలా దానికి అధ్యక్షుడు. అతను 2019 శాసనసభ ఎన్నికల్లో ఆ పార్టీ తరఫున పోటీ చేసి 10 మంది శాసనసభ్యులను గెలిపించుకున్నాడు. 90 శాసనసభ స్థానాల్లో హర్యానాలో భారతీయ జనతా పార్టీకి 40, కాంగ్రెస్కి 31, జననాయక్ జనతా పార్టీకి 10 సీట్లు వచ్చినాయి. ఇండిపెండెంట్లు 9 మంది గెలిచారు. దేవీలాల్ గారి మనవడితోటి కలిసి అతనికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. హర్యానాలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ రాజ్యసభ ఎన్నికల్లో అన్ని పార్టీలు, కొన్ని పార్టీలు మద్దతు తెలుపుతాయి. జగన్మోహన్ రెడ్డి గారి అవసరం లేదనుకుంటోందేమో భారతీయ జనతా పార్టీ, అందుకనే Chandrababu నాయుడు గారిని ఆహ్వానించి ఉండొచ్చు. రండి మాట్లాడుకుందాం. Chandrababu కు అమిత్ షా ఫోన్. నేడు ఢిల్లీకి TDP నేత షాతో సమావేశం, జేపీ నడ్డా కూడా పాల్గొనే అవకాశం. TDP తో పొత్తు కోరుకుంటున్న బీజేపీ దానిపైనే పిలుపు. ఓహో, TDP తో పొత్తు కోరుకుంటోందట, అందుకనే పిలిచారట. ఈయనెళ్ళి అయోధ్య వెళ్ళి కాళ్ళు పట్టుకున్నది లేదు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత సిద్ధార్థ లూథ్రా గారి కుమారుడి వివాహానికి వెళ్ళినప్పుడు కాళ్ళు పట్టుకున్నది లేదు. అవన్నీ జనాలు మర్చిపోయారు అనుకుంటున్నారేమో. జనాలు ఎవరు మర్చిపోలే. భారతీయ జనతా పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలోకి రావాలని పరోక్షంగా కోరుకుంటుంది, డైరెక్ట్గా చెప్పకపోయినా కూడా. ఎందుకంటే Chandrababu కి విశ్వసనీయత లేదు, మాట మీద నమ్మకం లేదు. ఆయన ఎన్ని పార్టీలు, ఆయన పొత్తు పెట్టుకొని పార్టీ ఏదన్నా ఉంటే ఒక పార్టీ పేరు చెప్పండి ఎవరైనా సరే. కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నాడు, టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నాడు, భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు, కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు. ఏ పార్టీతో పొత్తు పెట్టుకోలేదు Chandrababu నాయుడు చెప్పండి ఒకసారి. ప్రముఖ పార్టీలు అన్నిటితోటి పొత్తు పెట్టుకున్నాడు ఆయన. ఆయన పొత్తులు లేనిదే రాజకీయం చేయలేడు అసలు Chandrababu నాయుడు. పొత్తు లేనిదే రాజకీయమే చేయలేడు ఆయన. పొత్తులు పెట్టుకోవాల్సిందే. కానీ Chandrababu ని నమ్మే పరిస్థితి లేదు భారతీయ జనతా పార్టీ వారికి. అయినా సరే మాట్లాడడానికి పిలిచారు.
ఎన్నికల ముంగిట బీజేపీ జాతీయ నాయకత్వం నుంచి TDP అధినేత Chandrababu కు పిలుపందింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా మంగళవారం ఉదయం ఆయనకు ఫోన్ చేశారు. కూర్చుని మాట్లాడుకుందాం రమ్మని ఢిల్లీకి ఆహ్వానించారు. కూర్చుని రమ్మని, కూర్చుని మాట్లాడుకుంటాం, కూర్చోకపోతే నిలబడి మాట్లాడుకుంటారా, లేకపోతే లంచ్ ఆన్ చేసుకుంటూ మాట్లాడుకుంటారు, ఏదో ఇది కూర్చునే మాట్లాడుకుంటారు. అంటే ఫోన్లో అమిత్ షా గారు ఏం మాట్లాడారో కూడా వీళ్ళు విన్నారా? భద్రతాపరమైన షెడ్యూల్ కూడా విడుదలైంది. ఈ ఎన్నికల్లో TDP తో పొత్తుపై బీజేపీ కొన్నాళ్లుగా ఆసక్తి ప్రదర్శిస్తోంది. బీజేపీ ఆసక్తి ప్రదర్శిస్తోందిట. ఇది వాళ్ళు రాసిన బీజేపీ ఆసక్తి ప్రదర్శిస్తోందిట. బీజేపీ ఆసక్తి ప్రదర్శిస్తే ఎన్నికలకు ఒక నెల ముందు పొత్తు ఏంటి, ఎప్పుడో పొత్తు పెట్టుకునేవాళ్ళు మీతోటి. TDP తో తమకు పొత్తు ఖరారు అవుతుందని రాష్ట్ర బీజేపీ నేతలు ఆశాభావంతో ఉన్నారు. ఈ నెల 9వ తేదీన ఢిల్లీలో బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం జరగనుంది. దీనికి ముందే వివిధ రాష్ట్రాల్లో పార్టీ పరిస్థితి అనుసరించాలన్న వ్యూహాలను ఖరారు చేసుకోవాలని బీజేపీ నాయకత్వం భావిస్తోంది. TDP తో పొత్తు పెట్టుకోవాలని నిర్ణయం తీసుకున్న తర్వాతే Chandrababu ను పిలవాలని నిశ్చయించారు. పొత్తు పెట్టేసుకోవాలని నిశ్చయం చేసుకున్నారట భారతీయ జనతా పార్టీ. ఉండొచ్చు, అది కూడా జరగచ్చు. జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా లాభం, చాలా మంచిది కూడా. ఆయన నేను సింగల్గానే పోటీ చేస్తానని ముందు నుంచి చెప్తున్నారు. ఆయన ఏం జనతా పార్టీ పొత్తు కోసం వెంపర్లాడలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా. మరి షర్మిలమ్మ గారికి మద్దతు తెలుపుతున్న Chandrababu నాయుడు గారిని బీజేపీ అర్థం చేసుకుందా లేదా అన్న దాని మీదే సందిగ్ధంగా ఉంది. మరి Chandrababu నాయుడు గారితో ఏం మాట్లాడతారో చూడాలి. పొత్తు ఖరారు అవుతుందా లేదా అన్నది కూడా వేచి చూద్దాం. జై హింద్.